Welcome to Aakeru news. Greater Warangal municipal పని విధానం ఆరంభ శూరత్వం లాగానే ఉంది. ఏదో ఒక అధికారికి ఒక ఆలోచన టక్కున మెరుస్తుంది. ఆగ మేఘాల మీద ఆ ఆలోచనను ఆచరణలోకి తెస్తారు. ఇందుకోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తుంది. అందరూ ఆహా ఓహో అని మెచ్చుకుంటారు. ఇక అంతే సంగతి. ఆ పనిని గాలికి వదిలేస్తారు. అంతే మరి, రాజుల సొమ్ము రాళ్లపాలు కాదు కాదు, చెత్తపాలు అంటే ఇదేనేమో. ఇక అసలు విషయానికి వద్దాం. హన్మకొండలోని Jamalipuram Keshavarao open air theatre దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. డంపింగ్ యార్డులాగా కనిపించే అదే biogas plant. పనికిరాని కూరగాయలు, తడి చెత్త, పొడి చెత్త వేరు చేసిన వ్యర్థాలు, కబేళాల నుండి మాంసపు వ్యర్థాలతో బయోగ్యాస్ సేంద్రియ ఎరువులను తయారు చేస్తారు. 2013లో ఏర్పాటు చేసిన ఈ ప్లాంట్లో ఉత్పత్తి అయిన విద్యుత్తును పక్కనే ఉన్న చిల్డ్రన్ పార్కుకు విద్యుత్ సరఫరా చేసేవారు. కొంతకాలమే పనిచేసింది. ఆ తర్వాత దీన్ని మూసేశారు.
గ్రేటర్ warangal పరిధిలో హన్మకొండ బాలసముద్రంలో ఓపెన్ ప్లేస్లో ఈ బయోగ్యాస్ ఉత్పత్తి కోసం, విద్యుత్ ఉపయోగాల కోసం గ్రేటర్ warangal కార్పొరేషన్ సంస్థ ఒక మంచి ప్రయత్నం చేసింది. దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి ఈ నగరంలో ఉత్పత్తి అవుతున్నటువంటి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి హోటల్స్, ఇతర అనేక నగరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలన్నిటి కూడా సేకరించి అక్కడ డంపు చేసి ఆ వ్యర్థ పదార్థాలతోటి తడి చెత్తతోటి బయోగ్యాస్ను ఉత్పత్తి చేయటం అనేటువంటిది లక్ష్యంగా పెట్టుకొని ఆ యొక్క ప్లాంట్ని 2013 లోపల ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాని ఫలితంగా కొంత ప్రయత్నం చేసి అక్కడ కొద్ది రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ కరెంటుని కూడా అక్కడ తీర్చినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇది ఒక రకంగా చెప్పాలంటే warangal గ్రేటర్ warangal అధికారులను వాళ్ళ కృషిని అభినందించదగిన విషయం. కానీ అదే సందర్భంలో ఇప్పుడు కొద్ది రోజులు అది నడిపించి ఆ కరెంటుని కొద్ది మాత్రం ఆ పార్కుకి అందించి ఆ వెలుగులు నింపారు. ప్రస్తుతం ఆ ప్లాంట్ యొక్క పరిస్థితి ఏంటంటే ఏమీ పని చేయనటువంటి పరిస్థితి ఉన్నది. దానివల్ల లక్షలాది రూపాయలతోటి, కోట్లాది రూపాయలతోటి ప్రారంభించినటువంటి యొక్క ఆ బయోగ్యాస్ ప్లాంట్ అనేటువంటిది నిరుపయోగంగా మారింది. మరి అవన్నీ కూడా యంత్రాలు, అక్కడ ఉన్నటువంటి యొక్క ప్రతి ఒక్క ఎక్విప్మెంటు అవన్నీ కూడా శిలుం పట్టిపోయి, తుప్పు పట్టిపోయి నిరుపయోగంగా మారినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. కాబట్టి ఎంతో ఆర్భాటంతో ప్రారంభం చేసి ప్రజల యొక్క డబ్బుతోటి అవన్నీ ఏర్పాటు చేసి ఈరోజు నిర్లక్ష్యంగా వాటి నుండి ఏ ఏ లక్ష్యం కోసమైతే, ఏ ప్రయోజనాల కోసమైతే ఆ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేసిరో దాన్ని ఇప్పుడు ఆ నిర్లక్ష్యం చేసి ఇప్పుడు ఆ ప్లాంట్ యొక్క gas ఉత్పత్తి అనేటువంటిది ఆగిపోవడం జరిగింది. ఇంకోటి మరొక లక్ష్యం బయోగ్యాస్ అనేటువంటిది కూడా తయారు చేయట్లేదు. వాస్తవంగా సరే సేంద్రియ ఎరువులతోటి వివిధ రకాల చెట్లు, అది వ్యవసాయానికి ముఖ్యంగా పండ్ల తోటలు, పూల తోటలు ఇట్లాంటి వాటికి ఉపయోగపడేటువంటి సేంద్రియ ఎరువుల్ని తయారు చేసి ఇక్కడ ప్రజలకు అందుబాటులో తెస్తామన్నటువంటి యొక్క లక్ష్యం నెరవేరలేదు. కాబట్టి దానివల్ల అది నష్టం జరుగుతుంది. దాని లక్ష్యం నెరవేరలేదు కాబట్టి దాన్ని అధికారులు సీరియస్గా తీసుకొని మళ్ళీ దాన్ని ఉపయోగంలో తీసుకొచ్చి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది, ఆ ప్లాంట్ ఏరియా లోపల ఈరోజు నిర్మానుష్యంగా ఉండి అక్కడ అనేక మంది సంఘ విద్రోహ శక్తులు, అసాంఘిక శక్తులకి నిలయంగా మారి అక్కడ మొత్తం కూడా రాత్రిపూట ఇతర ప్రజలు లేని సందర్భం లోపల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ తడి చెత్త, పొడి చెత్త అనేటువంటిది దానికోసం చాలా నగరం లోపల సుమారు 400-500 ఈ స్వచ్ఛ ఆటోలు అవుతుంది, ప్రభుత్వ ఆటోలు, స్వచ్ఛ ఆటోలు ఈ వాటితోటి ఇల్లు తిరిగి సేకరిస్తూ ఉన్నారు. కానీ మొదట్లో తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించినటువంటిది ఆ యొక్క సీరియస్నెస్ అనేటువంటిది ఇప్పుడు లేదు. ఇప్పుడు కేవలం అన్నీ కలిపి దాన్ని తీసుకుపోయి అక్కడ డంపు చేస్తున్నారు. ఈ స్వచ్ఛ ఆటో కార్మికులకు కూడా అక్కడ డంపు చేస్తున్నటువంటి వాళ్ళకి స్వచ్ఛ ఆటో కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఎట్లా ఇబ్బంది పడుతున్నారంటే వాటిని అక్కడ ఈ మొత్తం కూడా ఏదైతే వ్యర్థ పదార్థాలు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి బయోగ్యాసు ఇటు సేంద్రియ ఎరువులు తయారు చేసే పర్పస్ క్రమం లోపల ఆ మిషన్స్ అనేటువంటి చెడిపోవడం వల్ల ఇంత ఇటీవలి కాలంలో ఒక 1-2 మాత్రమే పనిచేసేది. ఆ ఒకటొకటి పనిచేయటం వల్ల ఇవన్నీ కూడా లైన్గా ఒక 2 కిలోమీటర్ల దూరం పాటు ఈ స్వచ్ఛ ఆటోలు ఆగిపోయి ఈ అక్కడ డంపు చేసుకునే పరిస్థితి లేక దానివల్ల చాలా ఆ కార్మికులు కూడా ఇబ్బంది పడ్డారు. గతంలో మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొచ్చినాం. కాబట్టి దీని మీద సిపిఎం పార్టీగా ఈ ప్రజల డబ్బుతో నిర్మించినటువంటి యొక్క biogas ప్లాంట్ అనేటువంటిది నిరుపయోగంగా మారడాన్ని, అధికారులు పట్టించుకోకపోవడాన్ని దీన్ని సీరియస్గా మేము పరిగణిస్తాను. వెంటనే దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చి దాని యొక్క ప్రయోజనాలని ఈ నగర ప్రజానికానికి, ప్రజలకి, నగరం యొక్క అవసరాల కోసం ఇలా వాడాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను. లేనట్లయితే మేము దాని మీద రాబోయే కాలం లోపల ప్రజలను సమీకరించి ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులను హెచ్చరిక చేస్తున్నాం.